హాయ్ అండి, welcome to Lalitha shorts. ఈరోజు ఎప్పుడైనా ఇంట్లో స్వీట్ అప్పటికప్పుడు చేసుకొని తినాలనిపించినప్పుడు ఈజీగా చేసుకునే బొంబాయి రవ్వతో స్వీట్ రెసిపీ ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఒక కప్పు బొంబాయి రవ్వను తీసుకొని మిక్సీ జార్లో వేసి మెత్తటి పౌడర్లా మిక్సీ పట్టుకోవాలి. ఇలా చూపిస్తున్న విధంగా మిక్సీ పట్టుకొని పక్కన పెట్టి స్టవ్ పై కడాయి పెట్టి ఒక త్రీ టేబుల్ స్పూన్స్ నెయ్యిని వేసుకొని మిక్సీ పట్టి పెట్టుకున్న బొంబాయి రవ్వను కొంచెం కొంచెంగా వేసుకుంటూ ఒక మూడు నాలుగు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక పళ్ళెంలో చల్లారబెట్టుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో ఏ కప్పుతో అయితే రవ్వను తీసుకున్నామో అదే కప్పుతో రెండు కప్పుల పాలను తీసుకొని పాలు బాగా మరిగిన తర్వాత వేయించి పెట్టుకున్న రవ్వను కొంచెం కొంచెంగా వేసుకుంటూ ఉండలు కట్టకుండా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న రవ్వలో రెండు టేబుల్ స్పూన్ల మైదా పిండి, రెండు టేబుల్ స్పూన్ల మిల్క్ పౌడర్ని వేసుకొని
వీటన్నింటినీ బాగా కలుపుకొని ఒక ప్లేట్లో చల్లారపెట్టుకోవాలి. ఇప్పుడు వేరొక గిన్నెని స్టవ్ పై పెట్టి ఏ కప్పుతో అయితే రవ్వను తీసుకున్నామో అదే కప్పుతో చక్కెరను తీసుకొని చక్కెర మునిగేంత వరకు వాటర్ వేసి గులాబ్ జామున్ పాకంలా లేత పాకం వచ్చేంత వరకు
పాకాన్ని మరిగించి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు చేతికి పిండి అంటకుండా నెయ్యిని కొంచెం అప్లై చేసుకొని రవ్వ మిశ్రమంలో ఒక రెండు చిటికెల వంట సోడాను వేసుకొని బాగా కలుపుకోవాలి. పిండి ముద్దను కొంచెం కొంచెంగా తీసుకుంటూ క్రాక్స్ లేకుండా గులాబ్ జామున్ ఉండల్లాగా చుట్టుకొని పిండి అంతా కూడా ఇలా ఉండలు చేసుకున్న తర్వాత స్టవ్ పై కడాయి పెట్టి ఆయిల్ వేసి, ఆయిల్ ఎక్కువగా వేడి కాకముందే స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి చేసుకున్న ఉండలను ఒక్కొక్కటిగా వేసుకుంటూ చూపిస్తున్న విధంగా ఇలా రెండు పక్కల దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న ఉండలన్నింటినీ ముందుగా సిద్ధం చేసి పెట్టుకున్న చక్కెర పాకంలో వేసి నాననివ్వాలి. ఇలా చేసుకున్న ఉండలన్నింటినీ కూడా పాకంలో వేసుకొని ఒక ఇరవై నిమిషాలు నాననివ్వాలి. టేస్టీ రవ్వ గులాబ్ జాములు రెడీ. ఎంతో సాఫ్ట్గా, జ్యూసీ జ్యూసీగా చాలా టేస్ట్గా ఉంటాయి. తప్పకుండా ఈ రెసిపీని మీరు కూడా ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching. మరిన్ని అప్డేట్స్ కోసం గంట సింబల్ని నొక్కండి.